హాయ్ అండి, welcome to my channel. నేను మీ ధరణి చింతపల్లి. రెగ్యులర్గా మనం కర్రీకి యూజ్ చేస్తూ ఉంటాం కదా బనానాస్, వాటితో క్రిస్పీగా టేస్టీగా బనానా చిప్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపించబోతున్నాను. వీటికైతే కేరళ బనానాసే ఉండాలి, అవి మనకి ఎప్పటికప్పుడు దొరకవు కాబట్టి ఇలా రెగ్యులర్గా మనకి దొరికే వాటితోనే ఇలా క్రిస్పీగా ఎలా చేసుకోవాలో బనానా చిప్స్ చూపించబోతున్నాను. మరి వీడియోని స్టార్ట్ చేసే ముందు లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ అనేది నా ఛానల్కి ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయట్లేదు కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి మనం రెగ్యులర్గా మనం కర్రీకి యూజ్ చేస్తాం కదా ఆ బనానాస్ అనమాట. వాటిని కొంచెం పచ్చిగా ఉండాలి, పండిపోయినట్టు అలా ఉంటే మళ్ళీ చిప్స్ అనేవి మెత్తబడిపోతాయి. కాబట్టి పచ్చి బనానాస్ తీసుకొని ఒక బౌల్లోకి హాఫ్ వరకు వాటర్ని తీసుకొని కొంచెం సాల్ట్ కొంచెం పసుపు యాడ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బనానాస్కి నీట్గా పీల్ చేసేసుకోవాలి. పీలర్తో చేసుకుంటే చక్కగా చిప్స్ అనేవి రౌండ్గా వస్తాయి కాబట్టి పీలర్తో బనానాకి ఉండే పీల్ అంతా కూడా పీల్ చేసేసుకోవాలి. ఇవి బ్లాక్గా అయిపోతాయి కాబట్టి గాలి తగిలితే, అందుకని ఇలా పీల్ చేసేసిన వెంబటే ఇప్పుడు మనం పసుపు సాల్ట్ ఏదైతే మిక్స్ చేసి పెట్టుకున్నామో ఆ వాటర్లో వేసేస్తే మనం ఫ్రై చేసుకునేటప్పటికి చక్కగా కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటాయి. కంప్లీట్గా ఇలా ఉండవు, కొంచెం ఎలానా చేంజ్ అవుతాయి కాబట్టి ఇంకా బ్లాక్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఇలా ముచ్చుకులు అవి కూడా కట్ చేసేసి ఆ వాటర్లో వేసేయండి. వేసేసి రిమైనింగ్ ఉన్న బనానాస్ అన్నిటిని కూడా నీట్గా పీల్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ మూడు బనానాస్ తీసుకున్నాను. మీకు నచ్చితే ఎన్ని బనానాస్తోనైనా సరే ఈ చిప్స్ అనేవి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పొటాటో చిప్స్ చేసాం కదా, అంత ప్రాసెస్ అయితే ఉండదు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు వాటిని సైడ్కి పెట్టేసి ఇంకొక బౌల్లో హాఫ్ వరకు వాటర్ని తీసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని మిక్స్ చేసుకుని ఈ వాటర్ని సైడ్కి పెట్టుకోండి. ఏం చేయాలో తర్వాత చెప్తాను. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి అన్నట్టుగా ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదు, బనానా చిప్స్ మునిగేంత వరకు ఉంటే ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు చిప్స్ స్లైసర్ని తీసుకొని ఈ బనానాస్లో జిగురు ఉంటుంది కదా, అది ఇంకొకటి అంటుకోకుండా ఉండడం కోసమని ఇలా కొంచెం ఆయిల్ అయితే గ్రీస్ చేసుకొని చిప్స్ అన్నీ కూడా డైరెక్ట్ ఇలా ఆయిల్లోనే స్లైస్ చేసేసుకోవచ్చు. అలవాటు లేదు హ్యాండ్స్కి హీట్ వస్తుంది అనుకుంటే కనుక మీరు ఒక ప్లేట్లోకి స్లైస్ చేసుకుని అయినా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నేనైతే ఇలా వేసేస్తున్నాను. బనానా చిప్స్ మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ కన్నా కొంచెం తక్కువగా పెట్టుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయి. అటు ఇటు టూ సైడ్స్ కూడా చక్కగా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వన్ మినిట్ ఫ్రై చేసిన తర్వాత బనానా చిప్స్ అనేవి సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా సైడ్కి పెట్టుకున్నాం కదా పసుపు సాల్ట్ వాటర్ని, ఇదైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి.
హాట్ ఆయిల్లో ఇలా వాటర్ యాడ్ చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఏం కాదు. ఇలా మనం గరిటతోనే ఒకసారి ఇలా నెట్టుతూ ఉంటే చక్కగా మొత్తం అంతా కూడా కూల్ డౌన్ అయిపోతుంది. One tablespoon first add చేసుకుని తర్వాత ఇంకొక వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నా పర్వాలేదు. ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు జస్ట్ అలా ఫ్రై చేసేస్తే ఆ వాటర్లో ఉండే సాల్ట్ అంతా కూడా ఈ బనానా చిప్స్ అనేది పట్టి సాల్టీ సాల్టీగా చాలా బాగుంటాయి. అలాగే పసుపు యాడ్ చేయడం వల్ల మంచి కలర్ అనేది అయితే టర్న్ అవుతాయి. ఇప్పుడు వీటిని ఒకసారి ఆయిల్ అంతా కూడా ఒకసారి గరిటతో ఇలా అనేసి బౌల్లోకి తీసేసుకొని సేమ్ మళ్ళీ సేమ్ ప్రాసెస్లో అన్నిటిని కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఎంతో క్రిస్పీగా ఉంటాయి. పిల్లలకి కూడా స్నాక్స్ టైంలోకి చాలా సింపుల్గా చేసేయచ్చు. ఒక ఏడు ఎనిమిది బనానాస్తో చేసుకుంటే చక్కగా నాలుగైదు రోజులు అయితే పిల్లలు తింటారు. ఇందులోకి నచ్చితే చాట్ మసాలా వేసుకోవచ్చు, లేదా కారమైనా వేసుకోవచ్చు, లేదా ఇలా అయినా తినేసేయచ్చు. ఎలా తిన్నా సరే చాలా బాగుంటాయి. పొటాటో చిప్స్ కన్నా చాలా త్వరగానే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంత ప్రాసెస్ కూడా ఎక్కువ ఏమీ ఉండదు. చాలా సింపుల్ స్నాక్ ఐటెం కదా, మరి తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని స్నాక్స్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. చిప్స్ ఎప్పుడైనా పర్ఫెక్ట్గా వచ్చాయా లేదా అనేది ఇలా సౌండ్ని బట్టే తెలిసిపోద్ది. అసలు ఒక్కటి కూడా స్టిక్ అవ్వకుండా చక్కగా క్రంచీగా వచ్చాయి. అలా ఇలా విరిపితేనే చూడండి చక్కగా ముక్కలు ముక్కలు అయిపోతుంది. అలా ఉండాలి చిప్స్ చేసినప్పుడు. మరి ఇంత సింపుల్గా చూపించాను కదా, మరి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి స్నాక్స్ are recipes కావాలనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా షేర్ చేస్తాను. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chintapalli signing off. Bye bye.